ఒక్క పని చెప్పాను నిఖిల్ నేను, ఒక్క పని. నేనేదో కవర్ చేసా ఆల్రెడీ పొద్దున.
జాన్వి,
ఇయర్కి ఒక్కసారి వస్తుంది రా బర్త్డే, అది కూడా స్పాయిల్ చేసేసావు.
అయినా ఏంటి జాన్వి, మీ ఇంట్లో ఎవరు ఫోన్ వాళ్ళు ఎత్తరా? నీకు ఫోన్ చేస్తే సుశాంత్ ఎత్తాడు, సుశాంత్ ఫోన్ చేస్తే నువ్వు ఎత్తావు.
నువ్వు ఫస్ట్ ఇంటికి రా చెప్తా.
సర్లే bye.
Waste fellow. Shashi, Shravya,
Sai,
Sai,
Janhvi Sushant వస్తున్నాడు, కవర్ చే జాన్వి.
చా చాలా చేసావు
చాలే చేసిన కవర్.
సర్లే.
వాడికి తెలియనట్టు. పొద్దునుంచి నువ్వు చేసిందేంటి?
బాగా ప్లాన్ చేసావురా సర్ప్రైజ్.
బేబీ నేమ్స్ చూడు, ఓకేనా?
నీ ఫ్రెండ్స్ ఓకే, మరి నా ఫ్రెండ్స్
రాస్తున్నా, లిస్ట్ అయిపోలేదు ఇంకా, ఓవర్ చేయకు.
సిద్ధార్థ్, షణ్ముఖ్, హర్ష, శ్రావణి, పృథ్వీ, ఐశ్వర్య,
అవసరం లేదు. రవి, జోన్స్,
శ్రావణి.
శ్రావణి ఆల్రెడీ రాసాం.
జాన్వి, ఇంతమంది కొంచెం ఎక్కువైపోట్లా?
సాయిదీప్. అరే ఫస్ట్ అందరి పేర్లు రాసేసి దాని తర్వాత ఎలిమినేట్ చేద్దాం బేబీ. వాళ్ళు మనకు కాల్ చేశారా లేదా, వాళ్ళు మనకు టెక్స్ట్ చేశారా లేదా, వాళ్ళు మనకి గిఫ్ట్ తెస్తారా లేదా, మనల్ని వాళ్ళు వాళ్ళ బర్త్డే పార్టీకి పిలిచారా లేదా అనే బేసిస్ పైన తర్వాత మొత్తం సార్ట్ చేద్దాం, ఓకేనా?
యా,
నీకేంటి ఓ మెసేజ్లు వస్తూనే ఉన్నాయి అప్పటి నుంచి?
ప్రమోషనల్ మెసేజెస్ బేబీ, ఇదిగో forty percent off, fifty percent off అని చెప్పేసి.
ఓ ఆ ప్రమోషనల్ మెసేజ్లో ఏదైనా రెస్టారెంట్ ఏదైనా ఉంటే చూడొచ్చు కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అట్లా ఇస్తారు కదా హోల్ బిల్ పైన.
బర్త్డే స్పెషల్. మంత్ ఎండ్ కదా బేబీ, హౌస్ పార్టీ చేసుకుందాం. అక్కడ ఎంత వద్దో సగంలో అయిపోద్ది ఇక్కడ.
అవునులే జాన్వి, ఇంట్లో చేసుకోవడమే బెస్ట్.
ఫుడ్ నువ్వు చూసుకో, డ్రింక్స్ నేను చూసుకుంటా.
సరే,
నువ్వు బర్త్డే కదా, నువ్వు చిల్లవు.
ఓకే
ఇంకా నువ్వు వెళ్ళు, ఏంటి ఇక్కడే ఉంటావా?
ఎంతని కవర్ చేయాలి ఎల్లు.
మమ్మల్ని ప్లాన్ చేసుకొని. సరే నీకు సర్ప్రైజ్ తెలిసిపోయింది, అయితే ఏంటి ఇప్పుడు మేము చేద్దాం, మేము చేయాల్సినవి.
సరే కానివ్వండి.
సుశాంత్ ఒక్క హెల్ప్ చేయి, శ్రావ్యాన్ని పికప్ చేసుకో, ఓకే? చెప్పు.
సరే తీసుకొస్తాం.
జాన్వి, వీడియో సంగతి ఏంటి?
వీడియో ఒక్కడన్నా పంపిస్తే కదరా, అడుక్కుంటూనే ఉన్నా పంపియండి పంపియండి అని. ఒకడేమో ఆఫీస్లో ఉన్నా అంటాడు, ఒకడేమో బిజీ అంటాడు. ఎంతసేపు పడుతుందిరా హ్యాపీ బర్త్డే సుశాంత్ ఒక మంచి మెసేజ్ పంపించడానికి? సరే పోనీ మెసేజ్ వదిలేసేయండి, జస్ట్ విషెస్ పంపించండి అని చెప్పిన. ఏం పంపించారు తెలుసా?
ఏం పంపించారు?
టీవీలో పెడతా చూడు.
Hey Sushant, happy birthday!
Happy birthday Shashank, పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే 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 అదే.
Wish you a very happy birthday, Sushant. Have a nice day. Enjoy.
ఇవా? ఇవి చూపించుకోవడమే బెటర్ జాన్వి, లైట్ తీసుకో.
అదే పిచ్చా లైట్.
చేయకపోవడమే బెస్ట్.